మేము కోవర్టని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాం. రామకృష్ణారెడ్డి. ఎలక్షన్ ప్రచారానికి తెలుగుదేశం కర్నూలు మంత్రాలయ నియోజకవర్గం అభ్యర్థి అన్ని ఏర్పాట్లు సిద్ధం.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రరెడ్డి నియోజకవర్గ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు, ఓటర్ల మహాశైలకు మీ కుటుంబ సభ్యుల్లో ఒకడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అనుకోండి అని ఎన్ రాఘవేంద్రరెడ్డి అన్నారు. బీసీలంటే రౌడీలు కాదు, సేవకులమని చూడి ఊలిగయ్య అన్నారు. శనివారం నోటిఫికేషన్ వెలువడడంతో ఆదివారం నుండి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా ప్రచారం చేసి మంత్రాలయంలో విజయ పతాకం ఎగరవేస్తామని మంత్రాలయం బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా మన జనసేన, టీడీపీ, బీజేపీ అధికారంలోకి వస్తుందని మంత్రాలయం జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ అన్నారు. ముత్తురెడ్డి మాట్లాడుతూ బీసీలంటే దద్దమ్మలు అంటున్న వాళ్లకు సవాల్, మా మీద గెలిచి మా మాట చెప్పండని ఆయన అన్నారు. పల్లెపాడు రామిరెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని ఆయన అన్నారు. రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మీకు రెండుసార్లు సపోర్ట్ చేస్తాం, మీరు మాకు ఒక్కసారి సపోర్ట్ చేయరా తిక్కారెడ్డి, మీరు మాకు అని కోవటని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటామని ఆయన అన్నారు. యువ నాయకులు సురేష్ నాయుడు మాట్లాడుతూ మా ఐక్యతతో రాబోయే ఎన్నికల్లో మంత్రాలయంలో ఉమ్మడి టీడీపీ జెండా ఎగరవేసి చరిత్ర తిరగరాస్తారని ఆయన అన్నారు. మాధవరంలో జరిగిన మహాకూటమి సమావేశం అతిరథ మహారథులు పాల్గొన్నారు. మరియు పెదకడబూరు టీడీపీ నాయకులు హనుమంతరెడ్డి, విజయ్, కోసిగి నర్సిరెడ్డి, ఎరిగేరి రామలింగ, మాలపల్లి లక్ష్మణ పెద్ద ఎత్తున మంత్రాలయం నలుమూలల నుండి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాక్షస పాలన, రాక్షస పాలన, అభివృద్ధి, అభివృద్ధి, రాక్షస పాలన అంతం కావాలి, రాక్షస పాలన అంతం కావాలి.
తప్పకుండా మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. రాఘవేంద్ర రెడ్డి వారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మనమందరం కష్టపడి పనిచేయాలని అవకాశం ఇచ్చిన.
రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలుస్తాం, దాంట్లో ఎలాంటి సమ్మ సందేహాలు లేవు. మీ అందరి దయ వల్ల నేను అసెంబ్లీలోకి వెళ్తా. ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మా పెద్దలు సూచనలు, సలహాలు ఖచ్చితంగా వాళ్ళ సూచనలు సలహాల మేరకు అన్నీ గుర్తించి వాళ్ళు ఏదైతే సూచిస్తారో దానికి ముందుండి నడిపించుకునే మీ మీ సూచనలు కూడా ముఖ్యము. మీ అందరి మన అందరి ఐకమత్యంతో ముందుకు పోదాం. చంద్రబాబు నాయుడు సార్ గారు తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో కూడా సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో విజయం సాధిస్తామని మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కార్యకర్త కంకణం కట్టుకొని మంత్రాలయం నియోజకవర్గంలో కష్టపడి పనిచేయాలి. ఈ ఇచ్చిన అవకాశాన్ని మనం అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారు పదహైదు సంవత్సరాల నుంచి ఆ కౌతాళం మండలము, కోసిగి మండలం రోడ్లు చూస్తుంటే ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. మరి ఆయన ఆ రోడ్ల మీద తిరుగుతున్నాడో లేదో మనకైతే తెలియదు. రోడ్లు తిరిగింటే కనుక ఖచ్చితంగా రోడ్లు వేయించేవాడేమో. మీరు ఏదైతే ఆశయాలు పెట్టుకున్నారో ఆ ఆశయాలు నెరవేర్చే బాధ్యత కూడా మాదే. వేరే ఎవరేమో చెప్తున్నారని చెప్పి ఆ మాటలైతే నమ్మొద్దండి. ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటా. ఇరవై నాలుగులో మనం గెలిచేది గ్యారంటీ. ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం నుండి చంద్రబాబు నాయుడు సార్కి గిఫ్ట్గా ఇద్దామని ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాయకులు బయట ఏదేదో చెప్పుకుంటున్నారు, అవన్నీ రెండు వేల తొమ్మిది నుంచి మేము కూడా అన్న నాన్న ఉన్నప్పుడు టికెట్ ఆశించింది వాస్తవమే. రెండు వేల తొమ్మిదిలో నేను బాలనాగిరెడ్డి కోవర్ట్ అయ్యింటే రెండు వేల తొమ్మిదిలో నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి మా నాన్న పోటీ చేసేవాడు కాదు. ఆ రోజు బాలనాగిరెడ్డికి సపోర్ట్ చేసేవాళ్ళము. కాబట్టి కోవర్టులకి ఓట్లు మాకు మాకు అలవాట్లే లేవు. బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంచుకున్నందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరమ్మ గారికి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అన్న గారికి నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో మా పోరాటాన్ని గుర్తించి ఆ పోరాటంలో నన్ను గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకొని నన్ను నాకు ఈ అవకాశం ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ముగా ఖచ్చితంగా నిలబెట్టి మా అందరి తరపున ఒక్క మాట చెప్తున్నా సార్, ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేసి మంత్రాలయం నియోజకవర్గం కానుకగా మీకు మీ ముందు పెడతామని చెప్పి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసేంత వరకు మేము పోరాడతాము. కూడా మీకు సేవ చేశాం. మీరు కొన్ని కారణాల వల్ల, మీ సొంత నిర్ణయాల వల్ల, పొరపాట్ల వల్ల అందరి ఓటమి కావడం జరిగింది. కానీ మా వల్ల కానీ మా నాయకుల వల్ల కానీ మీకు ఎక్కడ అన్యాయం జరగలేదు. ఈరోజు కూడా మంత్రాలయంలో ఒక బీసీ నాయకుడిగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు కూడా మాతో పాటు ముందుండి నడిపిస్తామని ఆశిస్తున్నాం.